హలో ఫ్రెండ్స్, ద్రౌపది ఎందుకు అవమానించబడింది? శ్రీకృష్ణుడు ఎందుకు ఆలస్యం చేశాడు? ఈ స్టోరీ మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే వీడియోను ఎండ్ వరకు చూడండి. ఇది కేవలం అప్రతిష్టకర సంఘటన కాదు, ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన యుగాల పోరాటం. శ్రీకృష్ణుడు ఆలస్యం చేశాడా లేదా మనమే ఆలస్యం చేశామా ఆయనను పిలవడంలో? ఈ కథకి అర్థం తెలిసినప్పుడు మన జీవితం కూడా మారిపోతుంది. ఒకరోజు హస్తినాపుర రాజ్యసభ, బంగారు నిలువగడ్డ, పాలసీరు వంటి సింహాసనాలు, మధ్యలో ధృతరాష్ట్రుడు. కౌరవులు ధర్మ విరుద్ధమైన ఆలోచనలు పాండవులను పాశాయుధంలో చితకిలింపవచ్చాయి. వారు జూదంలో తమ రాజ్యాన్ని, ధనాన్ని కూడా కోల్పోయారు. చివరికి సతీమణిని కూడా జూదంలో కోల్పోయారు. అప్పుడు యుధిష్ఠిరుడు తలవంచుకుని, ద్రౌపది మా భాగ్యదేవత, కానీ నేను ఆమెను కూడా పణంగా పెట్టినాను అని అంటాడు. భీముడు కోపంతో, యుధిష్ఠిర, ఇది నీ ధర్మమా? సతీమణిని ఎవరైనా పణంగా పెట్టి జూదమాడతారా? నీకు ఇదేమైనా న్యాయంగా ఉందా అంటాడు. అప్పుడు దుశ్శాసనుడు కోపంగా రాజభవనంలోకి ప్రవేశించి ద్రౌపది ఉన్న అంతఃపురానికి వెళ్తాడు. ద్రౌపది కంపిస్తూ, ఈ హాస్యమా? నన్ను పణంగా పెట్టినారా? నేను రాజమహిషి, ఐదు పురుషుల భార్యను, మమ్మల్ని విచారించాలి కదా అని ద్రౌపది అంటుంది. అప్పుడు దుశ్శాసనుడు, నీ భర్తే నిన్ను పణంగా పెట్టినప్పుడు నిన్నేం అడగాలి, నిన్నెందుకు విచారించాలి అంటాడు. అప్పుడు నువ్వు మా దాసిగా మారావు, చల్లగా రావు అంటే లాగుతాను అంటాడు. అప్పుడు ద్రౌపది కృష్ణరంగు చీరలో ఉంటుంది, కళ్ళల్లో నీళ్లు. ఆమెను లాక్కొచ్చే దుశ్శాసనుడు, మధ్యలో భీముడు సారీ భీష్ముడు, ద్రోణుడు మౌనంగా చూస్తుంటారు. సభ మధ్యలో ద్రౌపది చేతులు జోడించి ఆకాశం వైపు చూస్తుంది. ద్రౌపది, ఇక్కడ అందరూ ఉన్నారు, భీష్ముడు, ద్రోణుడు, కృష్ణాచార్యులు, రాజులు, కానీ ఒక స్త్రీ మీద జరుగుతున్న అత్యాచారాన్ని ఆపే ధైర్యం ఎవ్వరిలో లేదు. ధర్మమా, నువ్వెక్కడున్నావు అంటూ ద్రౌపది కళ్ళల్లో నీళ్లు తెస్తుంది. సమస్త పురుషాద్యానికి, తపనలకు వ్యతిరేకంగా ఆమె ధర్మాన్ని ప్రశ్నించింది. అది ఆమె ప్రాణభయంతో చేసిన విజ్ఞప్తి కాదు, అది సమాజాన్ని, దేవతల్ని ఆవాహించడమే. అప్పుడు శ్రీకృష్ణుణ్ణి ద్రౌపది ఈ విధంగా స్మరిస్తుంది. ద్రౌపది రెండు చేతులు పైకెత్తి కన్నీళ్లతో కృష్ణుణ్ణి స్మరిస్తుంది. ద్రౌపది తన బలాన్ని, భర్తలను, రాజ్యాన్ని పిలిచింది, కానీ ఎవరూ రక్షించలేదు. ఆఖరికి మాత్రం ఆమె భగవంతుణ్ణి పిలిచింది. హే కృష్ణ మమిలే రక్ష మాం అని ప్రాధేయపడుతుంది. అప్పుడు సముద్రం ఒడ్డున ధ్యానంలో కృష్ణుడు, ఆధ్యాత్మికంగా దివ్యశక్తిగా స్పందన, అతని నయనాల్లో తేజస్సు. అప్పుడు మాత్రమే శ్రీకృష్ణుడు స్పందిస్తాడు. వరుణదేవుడి ఆదేశించిన దివ్య వస్త్రాలను పంపించారు. దుశ్శాసనుడు గట్టిగా లాగుతున్న వస్త్రం ఎప్పటికీ పూర్తిగా ఊడడం లేదు. సభ మొత్తం ఆశ్చర్యపోతున్నారు. దుర్యోధనుడు పాయలపై దరిదాపుగా నడుచుకుంటూ నవ్వుతున్నాడు. దుర్యోధనుడు ఇంత చీర ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచనలో పడిపోతాడు. ద్రౌపదిని నిఖార్సైన దివ్యకాంతి రక్షిస్తూ ఉంటుంది. అది ఆ మహాస్త్రీకు జరిగిన అవమానం కాదు, అది యుగాంత శంఖం. ఆ రోజు నుంచి కృష్ణుడు వాక్యం ఇచ్చాడు, ఈ అవమానానికి ప్రతిఫలం కురుక్షేత్రంలో మీరు పొందుతారు అని చెప్పేస్తాడు.
అప్పుడు కృష్ణుడు ద్రౌపదిని పరామర్శిస్తూ, కృష్ణుడు, ద్రౌపది, నీ శరణాగతి నన్ను ఆకర్షించింది. ధర్మాన్ని నమ్మిన వారికి నేను ఎప్పుడూ ఎల్లప్పుడూ తోడుంటాను. కానీ నువ్వు నన్ను చివరికి పిలిచావు. మనుషులపైన సామర్థ్యం పైన ఆశ పెడితే దేవుడు వెనక్కి వెళ్తాడు అని చెప్తాడు. కొంతకాలం తర్వాత ద్రౌపది యొక్క అవమానమే పాండవులకు ప్రతిజ్ఞకు కారణమైంది. దుర్యోధనుడి నాశనానికి బీజం వేసింది. ఆ సంఘటన వల్లే కురుక్షేత్ర యుద్ధం తప్పలేదు. ధర్మానికి యుద్ధానికి ప్రారంభం ఇదే. ఈ కథలో నీతి ఏంటంటే, ఈ కథలో ఒకే పాఠం ఉంది. ధర్మం ఆలస్యం కావచ్చు, కానీ ఓటముండదు. భగవంతుడు వెంటనే స్పందించకపోవచ్చు, కానీ నువ్వు ధర్మాన్ని నడుచుకుంటూ పోతే ఆ దేవుడు కూడా నీ వెంటే ఉంటాడని తెలుసుకోవచ్చు. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.